హాయ్ అండి, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని చూసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని. వీడియో చూసే ముందు తప్పకుండా ఒక లైక్ వేయండి ఫ్రెండ్స్. ఇది ఈ రోజు మార్నింగ్ వ్లాగేనండి. ఈ రోజు అంటే థర్స్డే రోజు మార్నింగ్ వ్లాగ్. మార్నింగ్ 7:30 అయిందండి టైమ్. అప్పుడే ఫ్రెష్ అప్ అయిపోయి ఎక్కడికో బయలుదేరిపోయాను అనుకుంటున్నారా? అవునండి, మా అత్తయ్య గారి మేనకోడలి పెళ్ళి అని చెప్పాం కదండి. నిశ్చితార్థం కూడా జరిగింది. ఆ వీడియోస్ కూడా పోస్ట్ చేశాను కదా. అందులో ఆ అమ్మాయికి ఈరోజు పెళ్లి కార్యక్రమాల్లో భాగంగా మొదటి ఘట్టం విఘ్నేశ్వరుడికి బియ్యం కట్టడం అన్నమాట. తెలుసు కదండి, విఘ్నేశ్వరుడికి ప్రథమ గణాధిప ఏదైనా సరే మొదటగా విఘ్నేశ్వరుడికే సమర్పించేస్తామనేసి నమస్కారం చేసుకొని కార్యక్రమం అంతా కూడా నిర్విఘ్నంగా జయంగా సాగాలనేసి దండం పెట్టుకుంటాం కదా. అందులో భాగంగానే ఈరోజు పసుపు కొమ్ములు తీసుకొస్తారు. అదేవిధంగా జీలకర్ర బెల్లం, ఇంకా కుంకుమ అన్నీ కూడా తీసుకొని వస్తారండి. తీసుకొచ్చి వినాయకుడి దగ్గర సమర్పించి ఈ రోజు నుంచి పెళ్లి కార్యక్రమాలన్నీ కూడా మొదలు పెట్టుకుంటారు అనమాట. పెళ్ళికి అవసరమైన బట్టలు, నగలు, ఇంకేంటేంటి అవసరం అవుతాయి అన్నీ కూడా ఈ రోజు నుంచి షాపింగ్స్ అన్నీ కూడా స్టార్ట్ చేస్తారనమాట. వీడు చూడండి హ్యాపీ, ఎంత హ్యాపీగా ఉన్నాడో అని. ఇదిగోనండి, రోకలు అయితే రెడీ చేస్తున్నారు పసుపు కొమ్ములు దంచడానికి. దాన్ని చక్కగా పసుపు రాసి అలంకరించారు. పక్కనే పసుపు వినాయకుడిని కూడా చేసి పెట్టారనమాట. ఏ కార్యక్రమానికైనా సరే ఆయన ఉండాలి కదండి, మహాగణపతి. నిర్విఘ్నంగా కార్యక్రమం సాగడానికి చక్కగా తులసం దగ్గర కూడా దీపారాధన చేశారండి. అదేవిధంగా దేవుడి ఇంట్లో కూడా దీపారాధన చేసుకొని స్టార్ట్. ఈవిడ అంటున్నారు, మన మ్యాంగో ఫేషియల్ వీడియో ఉంది కదా, అది చూసాను, చాలా బాగుంది, ట్రై చేస్తాను నేను కూడా అని చెప్తున్నారు. ఆమె నాకు వదిన అవుతారండి. బాగుంది, డిఫరెంట్గా ఐడియా అని చెప్పి చెప్తున్నారు అనమాట. ముందుకు వచ్చిన పేరెంట్ వాళ్ళందరికీ కూడా తాంబూలాలు ఇవ్వాలి కదండి, అందుకని తాంబూలాలు కూడా సర్ది పెట్టారనమాట. హ్యాపీ చూడండి, వాడిదే సందడంతా వాడిదే. వాళ్ళ అక్క పెళ్ళి కదండి, వాడే హడావిడి పడిపోతున్నాడు అంతా కూడా.
వరలక్ష్మి.
అదిగోనండి పసుపు విఘ్నేశ్వరుడు, అదే వినాయకుడికి కట్టారు. అందులోని బియ్యం, పసుపు, పెసరపప్పు, అదే 11 రూపాయలు కట్టి ముడుపు కట్టి వినాయకుడికి సమర్పిస్తారనమాట.
రాత్రి ఇవన్నీ తెచ్చుకొని ఉంచుకుంటే చక్కగా వస్తుంది. ఇప్పుడు పెట్టాను కదా.
అది వినాయకుడి దగ్గర పెట్టేసి దేవుడి మూలలో పెట్టేసి, అది పెళ్ళయిన తర్వాత పెళ్ళి రాటేస్తారు కదండి, రాటకు పందిరేస్తాం కదా, అది 16 రోజుల్లోపు తీస్తాం కదండి ఆ రాటని.
కొంచెం పసుపు చేయాలి. అక్కడ పసుపు కొమ్మలు ఇందాక అక్షింతలున్నాయి కలిపి. పసుపు దంచడమేనా?
ఆ రోజుని పిల్లలు ఉంటారు కదండి, చిన్న పిల్లలు, వాళ్ళందరికీ కూడా పరవన్నంగా బియ్యాన్ని పెసరపప్పుని కూడా వండేసి పిల్లలందరికీ కూడా పెడతారనమాట ఆ పందిట్లో కూర్చోబెట్టి.
పసుపు.
తర్వాత వాళ్ళందరూ తినేసి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ఆ రాటని ఇంకా తీసేస్తారనమాట.
ఇప్పుడు అవసరం దగ్గరలో పెట్టు.
ఇదిగోనండి ఈ ఆంటీ చెప్తారు, వినండి ఒకసారి.
ఇందాకలే కట్టినప్పుడు నన్ను పెళ్ళలేదు, గట్టిగా ఒక కేక వేయాల్సింది.
నేను చెప్పిందే చెప్తారు ఆంటీ కూడా.
11 రూపాయలు బియ్యము, పెసరపప్పు కడతాం. బెల్లం అది పగదో దేవుడి దగ్గర పెట్టాను. బెల్లము జీలకర్ర అక్కడే పెట్టేశాను.
అంటే దాంట్లో ఏం కట్టారో ఆంటీ చెప్తున్నారు అనమాట.
అలా ఉండిపోతాయి పెళ్ళైనప్పటికి.
అవి పెళ్ళైన తర్వాత
పెళ్ళైన తర్వాత పరవాన్నం వండుతారు కావాలా? ఇప్పుడు కాదమ్మా, అప్పుడు
పందిరి దగ్గర
వండుతారు. వాళ్ళకిచ్చండి. రాట వేసినప్పుడు ఆ బియ్యం తీసి అదే పప్పు బియ్యం పరమాన్నంలాగా వండుతాం. వండేసి పిల్లలు అందరిని కూర్చోబెట్టి పరమాన్నంలాగా వండేసి పెడతాం అంతే.
16 రోజుల నాడు.
16 రాట ఎప్పుడు తీస్తే అప్పుడే 16 రోజులు.
ఒక్కొక్కరుగా వచ్చి దేవుడి దగ్గర నమస్కారం చేసుకుంటున్నారండి. ఇగోనండి ఈ ఆంటీ పెళ్లి కూతురు తల్లి లక్ష్మీ పిన్ని, పెళ్లి కూతురు తిని కీర్తి. చక్కగా ఎల్లో కలర్ టిష్యూ శారీలో బాగా రెడీ అయింది కదండి.
ఓకే.
ముందుగా అదిగోనండి విఘ్నేశ్వరుడికి పరమాన్నం వండి ఆయనకి సమర్పించి ఇంకా పసుపు దంచే కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తారనమాట.
అది నువ్వే చేసావు, నేను ఎక్కడ చేసాను?
చూసారా, పసుపు కుంకుమ అన్నీ కూడా ఆయన దగ్గర పెట్టారు.
మామూలు దేవుడు.
చిన్నాన్న కూడా వచ్చి నమస్కారం చేసుకుంటున్నారు వినాయకుడికి. ఆడపిల్ల చిన్నప్పటి నుంచి ఎంత అపురూపంగా పెంచుతారు కదండి తల్లిదండ్రులు. అలాంటిది ఒక సమయం వచ్చేసరికి ఒక అయ్య చేతిలో పెట్టి కొంచెం దూరం అవుతారు కదా, ఎంతో బాధ ఉంటుంది వాళ్ళకి. వాళ్ళిద్దరు ముఖాల్లో కూడా ఆ లోటు తెలుస్తుంది. మేమందరం కూడా ఆ సిచ్యువేషన్ మా పేరెంట్స్ నుంచి చూసే ఎక్స్పీరియన్స్ వచ్చిందండి. ఈ అమ్మాయి అయితే పెళ్లి కూతురు ఫ్రెండ్ అంట, చాలా క్లోజ్ ఫ్రెండ్. తనైతే హైదరాబాద్ నుంచి వచ్చిందనమాట. అదిగోనండి పసుపు దంచే కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నారు. ముందుగా కొన్ని పసుపు కొమ్ములు వేసి ముగ్గురు పేరెంటాళ్ళు ఫస్ట్ అయితే దంచడం స్టార్ట్ చేస్తారనమాట. కొంచెం పెద్దవాళ్ళు లాంటి వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళతో స్టార్ట్ చేయిస్తారనమాట. ముందు చక్కగా ఆ రోల్ చుట్టూ అక్షింతలు వేసి నమస్కారం చేసుకొని పక్కనున్న వినాయకుడికి కూడా నమస్కారం చేసుకొని స్టార్ట్ చేస్తున్నారు చూడండి.
పూర్వం అయితేనంటండి ఈ పసుపు దంచే కార్యక్రమంలోనే పసుపు అంతా కూడా మన పెద్దవాళ్ళు అందులోనే దంచి పెళ్ళిలో ఉపయోగపడేదంతా కూడా రోట్లోనే దంచి పెట్టుకునేవారంట. ఇప్పుడు ఎక్కడ దంచే ఓపికలు ఎవరికి ఉన్నాయండి? మిల్లులకి వేసి మిల్లుకి పట్టుకెళ్ళి ఆడించుకొచ్చేస్తున్నారు. చూడండి, ఒక్కొక్కరుగా వచ్చి రెండేసి పసుపు కొమ్మలు వేసి దంచుతున్నారు కదా. ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి చేస్తారండి ఆ పని. పేరెంటాలని పిలుస్తారు కదండి, వచ్చి అందరూ కూడా చక్కగా ఒక్క పూట వేసి వెళ్తారనమాట. అదంతా అయిపోయిన తర్వాత అదిగోనండి ఆ అమ్మాయితోనే తాంబూలాలు అన్నీ కూడా ఇప్పిస్తున్నారు. అండి ఇక్కడ తల్లిదండ్రులకు కూడా ఇప్పిస్తున్నారు తాంబూలం అమ్మాయి చేత, వాళ్ళు కూడా ఆశీర్వదిస్తున్నారు తనని.
అన్నీ అయిపోయిన తర్వాత ఇదిగోండి చూడండి, హ్యాపీ కూర్చోబెట్టి చక్కగా బ్రేక్ఫాస్ట్ తినిపిస్తుంది తను. వాడు చూడండి ఎంత ముద్దుగా, వాడు ఏది చెప్తే అది వాడికి అర్థమైపోతుందండి భలేగా. కొంచెం ముందుకు జరగమ్మా, దూరం అయిపోయావంటే వాడు చూడండి ఎలా జరుగుతున్నాడు అని. అదిగో మళ్ళీ ఇంకా సరిపోలేదని ఇంకా దగ్గరకు జరగంటే వాడికి ప్రతి ఒక్క మాట వాడికి అర్థమవుతుందండి. మూగజీవాలైనా కూడా వాటికి ఉన్న ప్రేమ అభిమానం ఎవరికి ఉండవని నేను అనుకుంటానండి. చూడండి వాడు ఎంత చక్కగా తినిపించుకుంటున్నాడో చూడండి, చాలా ముద్దు అనిపించిందండి వాడిని చూస్తేను. తర్వాత ఇదిగోనండి మా తోటకోడలు కల్పన అలాగే బుజ్జి కూడా వచ్చారనమాట. వచ్చి పసుపు కొమ్మలు దంచుతున్నారు. తర్వాత కాసేపు అందరం సరదాగా అలా ఫోటోలు వీడియోలు తీసుకొని కాసేపు టైం స్పెండ్ చేసి, ఇదిగోనండి ఈ ఆంటీని గుర్తుపట్టారా, వచ్చారో అనేసి భలేగా చేశారు. ఆంటీ రావడంతోనే సందడి బాగా మొదలైందండి. తర్వాత ఇంకా అందరం ఫైనల్గా అందరం ఒక వీడియో తీసుకొని ఇంకా అక్కడైతే బయలుదేరిపోయాము. పెళ్లి కూతురిని కూడా ఒక్కసారి దంచమ్మ, నీది కూడా చిన్న క్లిప్పింగ్ తీస్తామని చెప్పి తన్ని కూడా దంచమన్నాం అనమాట. తను కూడా కొన్ని స్టిల్స్ అవి తీసుకుంది ఆ రోడ్లో దంచుతున్నట్లు. అది అక్కడి నుంచి దొండపర్తి కదండి వీళ్ళ ఇల్లు, అక్కడి నుంచి ఎరకలమ్మ ఆలయానికి అయితే వెళ్ళానండి. అమ్మవారిని దర్శించుకున్నాను. ఆ అమ్మవారి ఆలయ విశేషాలు అవి మళ్ళీ నేను మీకు రేపు ఒక వీడియోలో ప్రజెంట్ చేస్తాను. అమ్మవారిని దర్శనం చేసుకొని ఇంకా తిరిగి ప్రయాణమై ఇంటికైతే వచ్చేసాను అనమాట. ఇదేనండి ఈరోజు బ్లాగ్. నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా ఒక లైక్ వేసి ఫ్రెండ్స్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్.